Hi friends, welcome to Srimani home. మనం ప్రతిరోజు కొన్ని చిట్కాలు అనేటివి చెప్తాం కదండి. అలాగే ఈరోజు కూడా మనము డబ్బులు ఎక్కువ ఖర్చు కాకుండా ఇంట్లో వస్తువులను వేస్ట్ చేయకుండా మనకు ఉపయోగపడే మరికొన్ని మనకు కొన్ని చిట్కాలు అనేటివి చెప్పుకుందామండి. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోకి లైక్ చేయండి, మా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మనకి చాలా అంటే చాలా ఉపయోగపడే చిట్కాల్లో మనం ఇప్పుడు మొదటగా ఉల్లిపాయల గురించి చెప్పుకుంటామండి. ఇగోండి, ఉల్లిపాయలని ఈ విధంగా ముక్కలు ముక్కలు కోసుకున్నాం కదండి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయలని మన దగ్గర ఉండే అగ్గిపెట్టె అగ్గిపెట్టె పుల్లలే కావచ్చు, లేకపోతే అగరబత్తీలు కాల్చిన తర్వాత పక్కకు పడేస్తాం కదండి, అవి కావచ్చు, ఏదైనా సరే ఈ విధంగా ఒక ఉల్లిపాయని తీసుకొని ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలి. ఇది మనము ఉల్లిపాయలు అనేటివి వేస్ట్గా ఉంటాయి చూడండి, కట్ చేసి పక్కకు పెట్టేయాల్సి వస్తుంది, లేకపోతే ఎక్కువగా పాడైపోయిందని చెప్పి పడేస్తాం కదండి. అలా పడేయకుండా అలాంటి వేస్ట్గా వచ్చే ఉల్లిపాయల రద్దును పక్కకు పడేయకుండా ఈ విధంగా యూస్ చేసుకుంటే మనకి అయ్యో పక్కకు వేస్ట్గా ఉల్లిపాయ పాడైపోయి పడేసామనే ఫీలింగ్ అనేది మనకు ఉండకుండా బాగుంటుంది. అయితే ఈ విధంగా మనం చేసుకుంటే మనకి ఎక్కడికక్కడ బల్లులు, బొద్దింకలు, అలాగే చిన్న చిన్న దోమలు, అవి ఈగలు గట్రా ఉంటాయి కదండి, అవన్నింటినీ మనం వీటి ద్వారా మనం తగ్గించవచ్చు. అయితే అయితే నేనైతే ఇక్కడ నేను చూపించినట్టు మీరు కూడా చేసుకోండి. నేను ఇక్కడ ఎన్ని చేసుకుంటున్నానంటే ఇక్కడ ఎన్ని ఉల్లిపాయలు ఉన్నాయో అన్ని ఉల్లిపాయలు కాకుండా ఒక మూడు అయితే చేసుకుంటున్నా. అలాగే మీకు ఎన్ని అవసరం పడితే అన్నీ మీరు చేసుకోండి. నేను ఇక్కడ ఈ విధంగా నేను ఒక మూడు నేటివి చేసుకున్నాను. వీటిని ఏ విధంగా ఉపయోగపడి చేస్తానన్నది నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఈ మూడింటిని బల్లులు, ఈగలు గట్రా బొద్దింకలు తిరిగే చోటులో ఎక్కువగా ఏ చోట్ల అయితే మనకి ఎక్కువగా అవి కనిపిస్తాయి ఆ చోటుల్లో వీటిని పెట్టినట్లయితే మనకి వాటి నుండి మనకి కొంచెం అంత రిలీఫ్ అంటే ఏంటంటే మనకి అవి ఎక్కువగా రాకుండా ఉంటాయి. అదే ఇప్పుడు నేను మీకు చెప్పేది. అయితే నేనైతే మా ఇంట్లో అన్ని అన్నం కుండల దగ్గర, మళ్ళీ సెల్ఫ్లో డబ్బాలు డుబ్బులు ఉంటాయి చూసారా, అలాంటి వాటిల్లో బాగా కనిపిస్తూ ఉంటాయి. అందుకే డబ్బాల దగ్గర ఒకటి పెట్టాను. అలాగే ఇగోండి ఇక్కడ డబ్బాలు ఉన్నాయి కదండి, ఈ డబ్బాల దగ్గర పేపర్లు వేసుకుంటాం కదా, అక్కడ ఒకటి, అన్నం కుండల దగ్గర ఒకటి పెట్టానండి. ఇకపోతే ఇదిగోండి, ఇది మరొక చిట్కా ఏంటంటే ఇప్పుడు మనం బ్రాస్లెట్ పెట్టుకుంటాం కదండి. బ్రాస్లెట్ పెట్టుకోవడం అనేది చాలా కష్టం. ఎవరైనా సహాయం తీసుకుంటే పెట్టుకుంటాం, లేదంటే పెట్టుకోవడానికి కొంచెం అంటే కొద్దిగా అంత ఇబ్బంది అనేది పడుతూ ఉంటాం. అలా కాకుండా మనం సులభంగా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, నేను పెట్టుకోవాలంటే ఎలాంటి తిప్పలు పడుతున్నానో చూసారు కదా. అదేవిధంగా మీరు కూడాను బ్రాస్లెట్ పెట్టుకోవాలంటే చాలా అంటే చాలా ఇబ్బంది పెడ పడుతూ ఉంటారు. ఇగోండి, ఇటు సైడ్ నుంచి పెడుతుంటే అటు సైడ్ నుంచి జారిపోతుంటుంది, అటు సైడ్ నుంచి పెడుతుంటే ఇటు సైడ్ నుంచి జారిపోతుంది. అలా కాకుండా మనం సింపుల్గా ఏ విధంగా పెట్టుకోవాలి అని అంటే ప్రతి ఒక్కరి ఇంట్లోనే సైడ్ పిన్స్ అనేటివి ఉంటాయి కదండి. ఆడవాళ్ళు ఉండే ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో సైడ్ పిన్ అనేది కంపల్సరిగా యూజ్ చేస్తారు. అలాగే మనం కూడాను ఒక సైడ్ పిన్ అంటే హెయిర్ పిన్ అండి, సైడ్కి హెయిర్కి సైడ్కి పెట్టుకుంటాం కదండి. అలాంటి హెయిర్ పిన్ తీసుకొని మనకి ఎంత లెంత్ కావాలో, మన చేతిని ఎంత లెంత్లో కావాలో అంత లెంత్ అనేది మనం ఈ విధంగా హెయిర్ పిన్ లోపల పెట్టేసుకోవాలండి. నాకు ఎంత లెంత్ చూసుకొని ఆ లెంత్లో ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే మనకి పని అనేది చాలా సులభంగా ఉంటుంది. ఒకరి సహాయం లేకుండా మనం బ్రాస్లెట్ అనేది పెట్టుకోవడానికి కూడా చాలా సులభంగా ఉంటుంది. ఇక మా చిట్కాలు అయితే మాత్రం ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి ఈ చిట్కాలన్నీ. నేను ట్రై చేసిన తర్వాతే నేను మీకు చూపించ చెప్తున్నానండి. కాబట్టి ఈ చిట్కాలన్నింటినీ మీరు కూడా ట్రై చేయండి. ఇగోండి, నేనైతే హెయిర్ పిన్ పెట్టాను కదండి. అది పెట్టిన తర్వాత నాకు లెంత్ ఎంత కావాలో అంత పెట్టిన తర్వాత ఈ విధంగా సైజుగా నేను పెట్టుకుంటున్నాను కదా. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఉక్కు ఉంది కదండి, ఈ ఉక్కుని మనకి ఎంత లెంత్కో అంత లెంత్కి ఇది తో చేసుకున్న తర్వాత ఈ ఉక్కుని ఈ విధంగా మనం సులభంగా పెట్టేసుకోవచ్చు. ఎంత సులభంగా అంటే మనకి చాలా ఈజీగా ఇది అవుతుంది. చూసారు కదండి, నేను హెయిర్ పిన్ కూడా తీసేసాను, చాలా సులభంగా యూజ్ అయింది. చూసారు కదా, మీరు కూడా ఇలాంటి వస్తువుల్ని ఇబ్బంది పడకుండా చాలా సింపుల్గా ఇవి చిట్కాని ద్వారా మనం చాలా సింపుల్గా పని అనేది చేసుకోవచ్చు. ఈ చిట్కాని మీరు కూడా ఒకసారి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. దేనికి కూడా ఇబ్బంది లేకుండా బ్రాస్లెట్ పెట్టుకునేటప్పుడు ఒకరి సహాయం తీసుకోకుండా మన పనిని మనమే చేసుకోవచ్చు. ఇకపోతే మరొక చిట్కా ఉందండి, అది కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, తీసేటప్పుడు కూడా మనం చాలా ఈజీగా తీసేయగలుగుతాము. అంతేకాకుండా మనం ఇక ప్రతి ఒక్కరి ఇంట్లో కర్పూరం అనేది కంపల్సరీగా ఉంటుంది కదండి. మనకి కొద్దిగంత ఒళ్ళు వేడిగా ఉన్నదనుకోండి, చిన్న పిల్లలు అయితే జ్వరం వస్తుంది కదండి, అప్పటికప్పుడు ఎక్కడికో వెళ్ళని అవసరం లేకుండా అంటే అంత అంటే తక్షణమే కొద్దిగంత రిలీఫ్ ఇచ్చి ఇస్తుంది మనకి, ఊరటని కలిగించేటట్టు. ఏ రాత్రి అప్పుడు వస్తే మనం ఎక్కడికి వెళ్ళలేం కాబట్టి ఈ విధంగా కర్పూరాన్ని తీసుకొని దానిని నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా పిండి పిండిగా చేసుకోవాలండి. ఇగోండి, నేనైతే ఈ విధంగా కర్పూరాన్ని పిండి పిండిగా చేసేసుకున్నాను. అయితే మనము ఎక్కడికి వెళ్ళలేం కాబట్టి ఈ విధంగా ఇంట్లోనే అప్పటికప్పుడు జ్వరాన్ని తగ్గించుకోవచ్చు. అందులో కొద్దిగంత కొబ్బరి నూనెని తీసుకొని ఈ రెండింటిని బాగా కలిపి శరీరానికి పట్టినట్లయితే మనకి వచ్చిన జ్వరం అనేది వెంబడే తగ్గుతుంది. కానీ అది ఏంటంటే అప్పటి మందం అంటే ఇప్పుడు ఏంటంటే ఏ రాత్రి అప్పుడు వచ్చినా లేకపోతే అప్పటికప్పుడు మనము హాస్పిటల్కి వెళ్ళలేకపోయినా ఈ చిట్కా అనేది మనకి బాగా యూజ్ అవుతుంది. అయితే కొబ్బరి నూనె ఇది వేసాం కదండి, ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. రెండు బాగా కలవాలి. కలిసిన తర్వాత మనం బాడీ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం తడిబట్ట పెట్టి తల మీద అలాగే తడిబట్ట పెట్టి ఉంచుతూ ఉంటే మనకి అనేది జ్వరం అనేది తగ్గిపోతుంది. ఇంకా తగ్గకపోయినట్లయితే డెఫినెట్గా హాస్పిటల్కి వెళ్ళాలి. ఈ చిట్కా మాత్రం ఒకసారి ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా నేను ట్రై చేసిన తర్వాతే నేను మీకు చెప్తున్నాను.
ఇది చాలామందికి తెలిసిన చిట్కా, చాలా పాతకాలం చిట్కా. పాతకాలంలో ఈ చిట్కాను యూస్ చేసే చాలామంది తగ్గించుకుండేవాళ్ళు. ఇకపోతే మనకి బాగా ఉపయోగపడే మరొక చిట్కా అండి. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తాం, డాక్టర్ దగ్గరికి వెళ్తే బాడీలో ఐరన్ తక్కువ ఉంది అని చెప్తారు. పూర్వం రోజుల్లో ఏంటంటే పాలు మరిగించిన, కూరలు వండిన, అన్నం వండిన మట్టి కుండల్లో వండేవాళ్ళు కాబట్టి ఆ రోజుల్లో మట్టి కుండల్లో తినడం వల్ల మనకి బాడీలో ఐరన్ అనేది ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు మట్టి కుండలు కాదు కదండి, నాన్ స్టిక్ పెనాలు అలాగే తపాలాల్లో వండుతాం కాబట్టి మనకి ఐరన్ అనేది దొరకడం అంటే ఎక్కడి నుంచి దొరుకుతుందండి? దొరకదు. అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే నాన్ స్టిక్ పెనం కాకుండా ఇలా దోశల పెనం ఇలాంటిది ఉంటుంది చూడండి, ఇనప కడాయి. మీరు ఏదో స్టీల్ దానిలో కానీ నాన్ స్టిక్ పెనాల్లో కానీ అలాంటి ఏం కాకుండా ఇలాంటి ఇనప కడాయిలో పాలును వేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకుంటే చూసారు కదండి, చాలా బాగా మరిగించుకోవాలి. అయితే పాలు కొద్దిగా నీళ్ళు ఎందుకు వేసాను తెలుసా? పాలలో ఎప్పుడు కూడా పాలు మరిగించేటప్పుడు వాటర్ వేసుకున్నా మరిగించాలి. అలా చిక్కటి పాలను ఎప్పుడు కూడా మరిగించకూడదు. అందుకని చెప్పేసి నేను కొద్దిగా పాలను నీళ్ళు కూడా పోసి మరిగించుకున్నాను. ఈ విధంగా మనము పెనం పైన వేసి మరిగించుకున్న పాలను తాగినట్లయితే మనకి బాడీలో ఐరన్ అనేది పుష్కలంగా లభిస్తుంది. ఎప్పుడైనా మీ బాడీలో ఐరన్ తక్కువగా ఉంది అని చెప్పినట్లయితే ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇలా ట్రై చేసినట్లయితే మీకు బాడీలో ఐరన్ అనేది తక్కువ కాకుండా ఉంటుంది. నేను చెప్పిన చిట్కాలన్నీ మీకు నచ్చాయి అనుకుంటా. ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇవి బాగా మరిగిపోయాయి కదండి, ఒక గ్లాసులోకి వీటన్నింటినీ తీసేసుకుంటాను.